కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మాఘ పౌర్ణమి సందర్భంగా కొండబిట్రగుంటలో వేంచేసియున్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామికి శనివారం రాత్రి స్వామిని గరుడ వాహనంపై ఊరేగించారు. శనివారం మాఘ పౌర్ణమి రావడంతో ఆలయం భక్తులతో కిటకిటలాడింది. ఆలయ ప్రధాన అర్చకులు ఈ పూరి సత్యనారాయణాచార్యులు స్వామిని ప్రత్యేకంగా అలంకరించి వేద మంత్రాలతో పూజలు చేశారు. గరుడ సేవ ఉభయకర్తలుగా కావలిపట్టణం పాతూరుకు చెందిన కుట్టుబోయిన వెంకటేశ్వర్లు యాదవ్ దంపతులను అరవ రాధాకృష్ణ శాలువా కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి గోవింద నామాలు పాడుకుంటూ స్వామితో పాటుగా ప్రదక్షిణలు చేశారు. అనంతరం భక్తులకు ఆలయ కమిటీ ప్రసాద వితరణ చేశారు.
ఓం నాదరూపాయ విద్మహే శంకరాజాయ ధీమహి. ఓం పక్షిరాజాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి. శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శ్రీ పురుషోత్తమస్య శ్రీ కురుక్షేత్రదేవస్య శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామినః నిత్యోత్సవ భవతు, వారోత్సవ భవతు, పక్షోత్సవ భవతు, మాసోత్సవ భవతు, ఐరోత్సవ భవతు, సంవత్సరాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజ్యం మహారాజ్యం ఆదివక్షమయం సమందవర్య ఏష సార్వభౌమాన్ శతమానం భవతి ప్రసాదం సదా యత్పురుష ప్రతిష్టం తే దీర్ఘమాయుః.
బాబాయ్, బాబాయ్, ఇదిగో.
శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శ్రీ పురుషోత్తమస్య శ్రీమదేవకోటక్షేత్రదేవస్య శ్రీ ప్రసన్న.
ఈరోజు శోభకృతనామ సంవత్సరం మాఘమాసంలో జరిగే మాఘ పున్నమి గరుడ సేవ మహోత్సవం వేల సంఖ్య భక్తుల నడుమ ఆ బిలకూట క్షేత్ర వాసుడైనటువంటి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారు ఊరేగుతున్నారు. ఇదంతా ప్రజల నయనానందకరంగా పాడి పంటలతో చక్కగా పంటలు పండి అందరూ కూడా చల్లగా సుభిక్షంగా ఉండాలని ఆ భక్తులు మనోపై మేరకు ఈరోజు పుట్టుమైన వెంకటేశ్వర్లు ఈ యొక్క గరుడ మహోత్సవాన్ని చక్కగా ఆనందంగా ఆనందిస్తున్నారు. స్వామివారు పున్నమి గరుడ సేవ జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.